Welcome to iDream media. So ఈ మధ్యకాలంలో మహిళల్ని వేధించే సమస్యలు ప్రధానంగా నడుము నొప్పి ఎక్కువగా చెప్తూ ఉన్నారు. 20-25 ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచి కూడా ఈ నడుము నొప్పి అనేది మనం చూస్తూ ఉన్నాము. ఎందుకు ఈ సమస్య? మరి రాకుండా జాగ్రత్తలు ఏమున్నాయి? వస్తే ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ సాకేత్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా నడుము నొప్పి సమస్య అంటేనే మహిళలు అని గుర్తొస్తారు. మహిళల్ని వేధించే సమస్యలు ప్రధానంగా దీన్ని చెప్తూ ఉంటారు. ఎందుకండి ఈ నడుము నొప్పి?
సో యూజువల్గా మహిళల్లో నడుము నొప్పులు వచ్చే అవకాశం కొద్దిగా ఎక్కువ. ఎందుకంటే హౌస్ హోల్డ్ యాక్టివిటీస్ అంటే హోమ్ మేకర్స్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి సన్లైట్ ఎక్స్పోజర్ అనేది తక్కువ. సో ఇంట్లో పనుల్లో నిమగ్నం అవడం వల్ల వాళ్ళకి ఏదైతే బయట ఎండలో ఎక్స్పోజర్స్ అంటే యూజువల్గా ఏమవుతుందంటే విటమిన్ డి లేదా సన్లైట్, సన్షైన్ విటమిన్ అంటాం దాన్ని. సో ఏంటంటే మన చర్మం కింద ఉండే కొలెస్ట్రాలే కిడ్నీ, అదే లివర్ మరియు కిడ్నీకి వెళ్ళి active form of vitamin D కింద కన్వర్ట్ అవుతుంది. సో ఆ సన్లైట్ అనేది ఎక్స్పోజర్ అనేది ఎంతగో ముఖ్యం. కానీ ఇంటికే పరిమితం అవడం వల్ల ఈ చర్మం కింద ఉండే cholesterol active form of vitamin D కింద కన్వర్ట్ కాదు. సో దానివల్ల ఏమవుతుంది, నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అదొకటి. రెండోది వచ్చేసి ఫ్యామిలీ టెన్షన్స్ వల్ల కానివ్వండి, పని ఒత్తిడి వల్ల కానివ్వండి, ఇంట్లో యూజువల్గా కొన్నిసార్లు ఏమవుతాయి టెన్షన్స్ వల్ల కానివ్వండి, ఏమవుతుందంటే ట్రిగర్ పాయింట్స్ అనేది ఉంటాయి. సో వెన్నుపూసలో ట్రిగర్ పాయింట్స్ అనేది అంటే కండరాల్లో చిన్న పాయింట్స్ అనేవి ఉంటాయి, అది అందరిలోనూ ఉంటాయి. సో ఎక్కువగా స్ట్రెస్ తీసుకునే వల్ల కానివ్వండి, ఎక్కువగా పని ఒత్తిడి వల్ల కానివ్వండి, ఆ ట్రిగర్ పాయింట్స్ అనేది యాక్టివేట్ అవుతాయి. సో యాక్టివేట్ అవడంని మనం యూజువల్ ఫైబ్రోమైల్జియా సిండ్రోమ్ అంటాం. సో దానివల్ల కూడా నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆర్థోపెడిక్ సమస్యలు కాకుండా మిగతా సమస్యలు వచ్చేసరికి వాటర్ తక్కువ తీసుకునే వాళ్ళ కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది, అదొకటి. రెండు, గైనకాలజికల్ ఇష్యూస్ ఏదైతే వాళ్ళకి తెల్లబట్ట అవుతున్నా లేదా ఇన్ఫెక్షన్ ఉన్నా లేదా కొంతమంది మూత్రం ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తద్వారా కూడా వాళ్ళకు కూడా నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది మలబద్ధకం నుంచి సఫర్ అవుతూ ఉంటారు. సో వాళ్ళలో కూడా నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అసలు ఏంటి కారణం అనేది యూజువల్ గా మనం సంప్రదిస్తే యూజువల్ గా అది ఆర్థోపెడిక్ సమస్య లేదా వేరేదా తెలుసుకుని తద్వారా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా వయసు పైబడిన వాళ్ళలో స్పాండిలైటిస్ సమస్య, డిస్క్ సమస్య, ఎక్కువగా ఇంట్లో వంగి చేసే పనులు, బరువు లేపడాలు, సో అలాంటి పనులు చేస్తే కూడా డిస్క్ సమస్య అనేది నుంచి కూడా బాధపడతా ఉంటారు. సో యూజువల్ గా డిస్క్ జారి నరం మీద ఒత్తిడి పడితే కూడా వాళ్ళకి విపరీతమైన నడుము నొప్పి రావడము, కొన్నిసార్లు నిద్రలో లేని రాత్రులు గడపడము, పైనుంచి కింద వరకు కాళ్ళు తిమ్మిర్లు రావడము, స్పర్శ తగ్గడము, షాక్ కొట్టినట్టుగా అనిపించడము, నడవలేక ఇబ్బంది పడ్డము, కొద్ది దూరం కూడా ఇంట్లో పనులు కూడా చేసుకోలేకపోవడం, ఇవన్నీ ముఖ్య కారణాలు.
సో ఇప్పుడు సర్జరీ వరకు ఎప్పుడు వెళ్తారు? దీనికి సర్జరీ అనేది అవసరం ఉంటుంది ఎప్పుడైనా?
సో యూజువల్గా ఎర్లీ స్టేజ్లో ఈ డిస్క్ సమస్యని మనం డిటెక్ట్ చేస్తే కనుక మాత్రం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేంజెస్, కొన్ని ఎక్కువగా వంగి చేసే పనులు, బరువు లేపడం, మెట్లు ఎక్కకుండా ఉండడం, దూర ప్రయాణాలు చేయకుండా ఉండి, మెడిసిన్స్, రెస్ట్, ఫిజియోథెరపీతో సెట్ అయిపోతుంది. అలా కాకుండా ఇంకా అదే కంటిన్యూ చేస్తే కనుక మాత్రం నరం మీద బాగా ఒత్తిడి పడి స్పర్శ తగ్గినా, కొన్నిసార్లు చెప్పులు జారిపోతున్నా, పట్టు లేకపోయినా కాళ్ళల్లో, లేదా తిమ్మిర్లు గుచ్చినట్టుగా ఉన్నా కూడా, సో ఎక్కువగా నరం మీద ఒత్తిడి పడి కొన్నిసార్లు వెన్నుపాము మీద ఒత్తిడి పడితే కనుక మాత్రం కంపల్సరీ వారికి సర్జరీ అనేది చేయాల్సి ఉంటుంది.
సర్జరీ ఒకసారి చేస్తే ఇంకా నొప్పి అనేది పూర్తి స్థాయిలో తగ్గిపోతుందా?
సో ఇప్పుడు అత్యధికంగా సర్జరీ కూడా ఎండోస్కోపీ సర్జరీ అనొచ్చు. అంటే చిన్న రంధ్రం, ఇంత పూర్వకాలం అయితే పైనుంచి కింద వరకు ఒక 5-6 సెంటీమీటర్లు కోత కోసి ఈ వెన్నుపూస సర్జరీ అనేది చేయాల్సి వచ్చింది. ఇప్పుడున్న లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీతో మనకి ఏంటంటే చిన్న రంధ్రం వేసి కెమెరా వేసి దాన్ని ఎండోస్కోప్ అంటాము. సో దాని ద్వారా 1 సెంటీమీటర్ లేదా ఒక స్టిచ్ తోనే సర్జరీ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. సర్జరీ అయిన తర్వాత వాళ్ళకి సిమ్టమ్స్ అనేది తగ్గుతుంది, ఎందుకంటే మనం అది ఆ లెవెల్లో ఏదైతే నరం ఒత్తుకుంటుందో మనం దాన్ని రెక్టిఫై చేస్తున్నాం. కానీ ఫ్యూచర్లో పై లెవెల్లో లేదా ఆ పై లెవెల్లో కూడా ఇదే సమస్య మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. సో సర్జరీ జరిగిన తర్వాత కూడా వాళ్ళ routine activities, daily routine activities అన్ని చేసుకోవచ్చు. కానీ ఎక్సర్సైజెస్ కొన్ని చేసుకొని కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే ఇదే సమస్య పై లెవెల్లో వేరే లెవెల్లో రాకుండా ఉంటుంది నడుములో.
సో చిన్న చిన్న హోమ్ రెమెడీస్ ద్వారా తగ్గిపోయే నడుము నొప్పి, అది దాని గురించి ఏం చెప్తారు?
చిన్న సింపుల్ హోమ్ రెమెడీస్ ఏంటంటే సూర్య నమస్కార ఎక్సర్సైజెస్. ఉదయాన్నే సన్లైట్ ఎక్స్పోజర్తో లో ఒకవేళ బయటికి వెళ్ళే అవకాశం లేకపోయినా ఇంట్లో కూడా సూర్య నమస్కార ఎక్సర్సైజ్ చేసుకుంటే నడుముకి అంతకు మించిన ఎక్సర్సైజెస్ లేదా మంచి ఎక్సర్సైజ్ అనేది లేవనే చెప్పుకోవాలి. అవకాశం ఉన్న వాళ్ళు స్విమ్మింగ్ చేస్తే కూడా నడుముకి మంచి ఎక్సర్సైజ్. దాంతోపాటు కొన్ని చిన్న simple lumbar spine strengthening exercise అనేవి ఉంటాయి. సో ఆ ఎక్సర్సైజెస్ రెగ్యులర్ గా రోజు ఇంట్లో ఉదయం సాయంత్రం చేసుకున్నా కూడా నడుము నొప్పి నుంచి దూరంగా ఉండవచ్చు. ఇంకోటి పరుపు ఏదైతే గుంతలు అలాంటి మెత్తగా ఉండకుండా చూసుకోవాలి. పరుపు కొద్దిగా గట్టిగా ఫర్మ్ అంటాం. ఫర్మ్ అంటే మరీ మెత్తగా కాదు, మరీ గట్టి కాదు. సో ఆ లెవెల్ అంత ఆ మోతాదులో కన్సిస్టెన్సీ ఉంటే కూడా పరుపు అనేది నడుము నొప్పి నుంచి బయటపడవచ్చు. కింద పడుకునే అలవాటు ఉన్న వాళ్ళకి కింద పడుకోవడం లేదా చెక్క మీద పడుకోవడం ఎంతగానో మంచిది. ఈ లాగుతుంది పైనుంచి కింద వరకు అంటే మోకాల కింద దిండు పెట్టుకొని పడుకుంటే కనుక ఈ నడుము అనేది నేలకి ఆనుతుంది, ప్లస్ ఈ లాగే నొప్పి కూడా అంతగా ఉండదు, హాయిగా నిద్రపడుతుంది.
ఖచ్చితంగా.
బోర్లా కూడా పడుకోకూడదు పొట్ట మీద, సైడ్కి కానివ్వండి లేదా నార్మల్గా కూడా పడుకుంటే వెన్ను నొప్పి రాకుండా ఉంటుంది.
ఖచ్చితంగా డాక్టర్ గారు, రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాము. ఇక వచ్చింది దానికి సింపుల్గా తగ్గించే వ్యాయామాలు, సూర్య నమస్కారాలు ఇలాంటివి ఉన్నాయి. సో అలా తగ్గించుకోవచ్చు. సింపుల్ నొప్పి ఇంకా డిస్క్ సంబంధిత సమస్యలు కాకుండా ఉంటే, ఒకవేళ సివియర్గా వస్తుంది అన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా అసలు సర్జరీ అవసరమా, మందులతో తగ్గిపోతుందా, ఇలా ఖచ్చితమైన ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందామండి. ధన్యవాదాలు.